రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ అంతిమయాత్రలో పాల్పొందడానికి చేరి వచ్చిన దేవుని ప్రియుని అందరికీ వందనాలు దైవజన్లు ప్రకాష్ గారి గురించి కొద్ది సంవత్సరాలుగా వింటా వచ్చాం అప్పుడప్పుడు వారి కార్యక్రమాలు చూడటం మరి ముఖ్యంగా అసలైన ప్రశ్న సిసలైన జవాబులో ఎక్కువగా వారిని చూస్తూ ఉండేవాళ్ళమే వారి డిబేట్లు చూస్తూ ఉండేవాళ్ళని వారికి దేవుడు అనుగ్రహించిన ప్రజ్ఞ వివేకములు కలిగిన ఆత్మ చూస్తున్నప్పుడు ఎంతగానో సంతోషించే వాళ్ళమే ప్రతి ఆదివారం సాయంకాలం ఇలాంటి దైవజన్ కొరకు ప్రతి ఆదివారం సాయంకాలం ప్రత్యేకంగా ప్రార్థన చేయించే వాళ్ళమే ప్రభు చెప్పినట్లుగా విరోధులు సత్యబోధకు విరోధంగా లేచిన వాళ్ళతో పోరాడటానికి వారికి కావలసిన వాళ్ళు కాదనడానికి వీలు కానీ వాక్కుని జ్ఞానాన్ని కృపని అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళని ఆ తర్వాత తెలిసింది వారికి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కూడా ఆహర్నిషులు నా ప్రభు సేవలో వారు పడిన ప్రయాస నిశ్చయంగా నా ప్రభు ప్రతిఫలం ఇస్తారు యోహాన్ స్వార్తలో ప్రభు చెప్పినట్లుగా ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి వాణిని కనపరుస్తారు నేను ఎక్కడుంటానో అక్కడే నా సేవకులు కూడా ఉంటారు అని నా ప్రభు చెప్పిన మాట సత్యం నిశ్చయముగా మనకున్న శుభప్రదమైన నిరీక్షణ ప్రకాష్ గారు దేవుని సేవ దేవదూతలు చేయలేని ఈ మహిమ కలిగిన సేవని సత్య సువార్త అని సెలువను మోసుకుంటూ దాదాపుగా పాతిక సంవత్సరాలు ఆరోగ్యం సహకరించకపోయినా ఎక్కడ దేవుని పనిలో ఆటంకం లేకుండా ఎక్కడ అలసిపోకుండా పోరాడిన వీరుడు యోధుడు అని చెప్పడంలో సందేహం లేదు ఈ భౌతికంగా ఈ గుడారం శిథిలమైపోయినా శిథిలము కానీ వేరొక గుడారం నా కొరకు తీగి వస్తుందని నిరీక్షించిన గొప్ప సేవకుడు అలాగే క్షయమైపోయే ఈ శరీరం అక్షయతను ధరించుకుంటుందని తెలిసి ఎక్కడ దేవుని పనిలో విరామం లేకుండా ప్రయాసపడిన యోధుడు ఖచ్చితంగా చెప్పగలను దశల్లోనికి పత్రికలో ఉన్నట్లుగా యేసు ప్రభు వేవేల వేల పరిశుద్ధులను వెంట పెట్టుకొచ్చినప్పుడు ప్రకాష్ గారిని వెంట పెట్టుకొస్తారు ఈ నిరీక్షణ మనలోనూ సిగ్గుపరచదు వారి కుటుంబం కొరకు వారి తరువాతి పరిచరుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తామని చెప్తూ సభాముఖంగా చెప్తూ నా దేవుడు